నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, సాధారణంగా కిడ్నీ పరీక్షల కోసం ఎవరైనా వెళ్తే కనుక uric acid టెస్ట్ అనేది చేస్తూ ఉంటారు. మరి దాన్ని బట్టి అసలు కిడ్నీలు సరిగ్గా ఫంక్షన్ అవుతున్నాయా లేదా, వ్యర్థాలను సరిగ్గా ఫిల్టర్ చేస్తున్నాయా లేదా, ఇలా మరిన్ని విశేషాలని లేదంటే పారామీటర్స్ని కనుక్కుంటూ ఉంటారు కదా.
అవునమ్మా.
మరి దానిలో భాగంగానే అసలు ఈరోజు దేనికి బదులు ఏదిలో uric acid అనేది ఎంత ఉండాలి, ఒకవేళ uric acid శరీరంలో ఎక్కువైతే కనుక తగ్గించుకునే ఆహారాలు ఏంటి, ఎక్కువ పెంచే ఆహారాలు ఏంటి, ఇలాంటివి తెలుసుకుంటే కాస్త అవగాహన కలుగుతుందని నాకు అనిపిస్తుంది.
తప్పనిసరిగానమ్మా.
సాధారణంగా ఒక మనిషి శరీరంలో uric acid అనేది టెస్ట్ చేస్తే కనుక ఎంత రావాలంటారు?
సుమారుగా uric acid అనేది ఆరు ఆరున్నర పాయింట్ల కంటే ఎక్కువ ఉండకుండా ఏడు లోపు మ్యాక్సిమం ఉండేటట్టు ఇప్పుడు చూసుకోవాలమ్మా.
మరి డాక్టర్ గారు, uric acid శాతం అన్నది రక్తంలో ఎక్కువ ఉంటే కనుక అది ఏం సూచిస్తున్నట్టు మనకి?
పేరులోనే ఉంది యాసిడ్ అని, మన బ్లడ్ యాసిడ్గా అయిపోతుంది. మరి బ్లడ్ ఆమ్లత్వం ఉండకూడదు, క్షారత్వంలో ఉండాలి. అందుకని రక్తములో ఆమ్ల స్వభావాన్ని పెంచటం వల్ల అన్ని కిడ్నీస్ ఏంటి, హార్ట్ ఏంటి, అన్నీ ఎఫెక్ట్ అవుతాయి. ఇమ్యూనిటీ మీద ఏంటి, జాయింట్స్ ఏంటి, అన్నీ ఎఫెక్ట్ అవుతాయి.
ఓకే.
అందుకని బ్లడ్లో uric acid పెరుగుతున్నది అంటే కిడ్నీలు సరిగా బయటకు పంపించినా ఇంకా మిగిలిపోతున్నది, అంత ఎక్కువ తయారవుతున్నది అని అర్థం అనమాట. అందుకని అది మంచి లక్షణం కాదని తెలియచేస్తూ ఉంటుందన్నమాట.
మరంత లెవెల్ పెరుగుతుంది అంటే కనుక కేవలం ఆహారం ద్వారానే uric acid వెళ్తుందంటారా శరీరంలోకి?
అంటే ప్రధానంగా ఆహారమే అని చెప్పొచ్చమ్మా. కొంతమందికి నీళ్లు సరిగా త్రాగపోవటం వల్ల మూత్రం సరిగా పోయటానికి అవకాశం ఉండదు.
ఓకే.
మరి కిడ్నీలు బ్లడ్లోకి వచ్చిన యూరిక్ యాసిడ్ని యూరిన్ ద్వారా బయటకు పంపకపోతే మరి వెళ్ళదు కదా. వెళ్ళని uric acid ఎక్కడ ఉంటుంది? బ్లడ్లోనే ఉండిపోతుంది.
ఓకే.
బ్లడ్లో uric acid మోతాదు పెరిగిపోతుంది. మెయిన్గా ఆహారం ద్వారా uric acid పెరగటానికి అవకాశం ఫస్ట్ ఛాన్స్ ఉంది. రెండోది నీళ్లు సరిగా త్రాగపోవటం వల్ల బయటకు పోక నిలవ ఉండి పెరిగే అవకాశం ఉంది.
మరి డాక్టర్ గారు, ఈ యూరిక్ యాసిడ్ని పెంచే ఆహారాలు తెలుసుకుంటే కనుక ఆహారాలను అవాయిడ్ చేయడం సులువు కాబట్టి అసలు యూరిక్ యాసిడ్ని పెంచే ఆహారాలు ముందుగా ఏంటో ప్రేక్షకులు చెప్తారా?
అన్నిటికంటే ఫస్ట్ uric acid బ్లడ్లో ఎక్కువ ఉందనుకోండి రిపోర్ట్స్లో, ఫస్ట్ డాక్టర్ అడుగుతారు వాళ్ళని, మీరు నాన్ వెజ్ బాగా తింటారా అని.
ఓకే.
ఎప్పుడు అడగరు కానీ ఫస్ట్ ఇది ఒక్కటి పెరిగితే అడుగుతారు. నాన్ వెజ్ తినేవారికి, ఎక్కువగా నాన్ వెజ్ వాడేవారికి uric acid పెరుగుతుంది.
ఓకే.
ఫస్ట్ నాన్ వెజిటేరియన్ మానేయాలి.
Okay.
Number two, high fat food మానేయాలి. హై కార్బ్స్ ఉన్న ఫుడ్ మానేయాలి. హై షుగర్ ఫుడ్స్ మానేయాలి. అంటే ఎక్కువ తీపి, ఎక్కువ నూనె నేతులు, ఎక్కువ పిండి పదార్థాలు, ఇట్లాంటివి ఎందుకు మానేయాలి?
Fried fish.
ఇందులో మరి ప్రోటీన్ ఉండదు కదా అనుకోవచ్చు. ఇందులో ప్యూరిన్స్ అనేవి ఉంటాయి అన్నమాట. ఈ ప్యూరిన్స్ అనేవి శరీరం వాడుకునేటప్పుడు ఆ బ్రేక్ డౌన్ అయ్యే క్రమంలో uric acid అనేది ఎక్కువ విడుదలవుతూ ఉంటుందన్నమాట వాటి నుంచి.
ఓకే.
అందుకని ఇలాంటివి కార్న్ సిరప్ ఇట్లాంటి వాటిలో వచ్చేస్తుంది. ఆల్కహాలు ఎక్కువగా తాగే వరకు కూడా uric acid ఎక్కువ పెరిగిపోతుంది అనమాట. రాజ్మా పచ్చి గింజలు, సోయా పచ్చి గింజలు, పచ్చి చిక్కుడుకాయలు, పచ్చి బీన్స్ ఇట్లాంటివి వాడుతుంటారు అనుకోండి, వీటికి కూడా uric acid పెరిగే అవకాశాలు ఉంటాయి.
పచ్చివి.
అంటే వీటిలో ఉడికినా కానీ ట్రబుల్ ఉన్న వాళ్ళకి మంచిది కాదు, కానీ ఇట్లా పచ్చి తింటాం అసలు మంచిది కాదు.
మరి డాక్టర్ గారు, ఇప్పుడు చూసే ప్రేక్షకులందరూ కూడా మేము ఎప్పుడు టెస్ట్ చేయించుకోలేదండి, మాకు అసలు uric acid ఎక్కువ ఉందో తక్కువ ఉందో తెలియదు అని చాలామంది డౌట్ పడుతూ ఉంటారు.
అవునమ్మా,
మరి uric acid ఒకవేళ శరీరంలో ఎక్కువైనప్పుడు సిమ్టమ్స్ ఏమైనా తెలుస్తాయంటారా వాళ్ళు టెస్ట్ చేయించుకోవడానికి?
తెలుస్తాయమ్మా. కొంచెం యూరినేషన్ ఎక్కువ వస్తూ ఉంటుంది వీళ్ళకి. ఇక మెయిన్ కనిపించే లక్షణం బొటన వేలు ఇట్లాంటి చోట వాపు వచ్చి ఎర్రగా అవుతుంది అనమాట. బాగా జాయింట్ దగ్గరల్లా నొప్పి వస్తుంది. కాలుకుండే బొటన వేళ్ళ దగ్గర, ఇతర జాయింట్స్లో కూడా ఎరుపు వచ్చి స్టిఫ్నెస్ వచ్చి ఇట్లా కదపాలంటే చేతులు కానీ కాళ్ళు కానీ కీళ్ళ దగ్గర కొంచెం సడన్గా రెండు మూడు రోజులు ఎక్కువైపోతాయి నొప్పులు. ఎరుపు వచ్చి వాపులు ఉబ్బులు వస్తాయి. బాగా పట్టుకోవాలన్నా కూడా బాగా పెయిన్, అక్కడ టచ్ చేస్తే పెయిన్ వచ్చేస్తుంది.
ఓకే ఓకే
అంత సివియర్గా నొప్పులు ఉంటాయి. ఇక నడవటం కానీ తిరగటానికి పనులు చేయటానికి చాలా ఆటంకం వచ్చేది, కుంటేస్తారు వెంటనే. ఇక అట్లాంటి ఇబ్బందులు బాగా తెలుస్తుంటాయి. ఈ బొటన వేళ్ళు ఈ వేళ్ళ దగ్గర కాస్త ఇట్లాంటి వాపులు వస్తున్నాయంటే వెంటనే uric acid టెస్ట్ చేయించుకోవటం ఫస్ట్ చేయాలమ్మా.
ఓకే. మరి డాక్టర్ గారు, ఇలా టెస్ట్ చేసుకున్న తర్వాత ఒకవేళ uric acid ఎక్కువ వచ్చిందని తెలిస్తే కనుక దాన్ని తగ్గించుకునే ఆహారాలు ఏంటో ఒకసారి చెప్తారా?
రెండు రకాల మార్గాలు ఉంటాయమ్మా. uric acid బాగా ఎక్కువై వాపులు నొప్పులు వచ్చి నడవటానికి ఇబ్బంది పడి అట్లా సివియర్గా ఉన్నప్పుడు స్పీడ్గా తగ్గటానికి ఒక మార్గం ఉంటుంది. అలా తగ్గించుకున్న తర్వాత మళ్ళీ పెరగకుండా చేసుకోవడానికి, లేనివారు రాకుండా చేసుకోవడానికి మానవలసిన ఆహారాలే చెప్పాం, తినవలసిన ఆహారాలు కూడా చెప్పాలి కదా, అలాంటివి కూడా చెప్దామమ్మా.
అవును. ఓకే.
అసలు ఏ మెడిసిన్ వేసుకోవక్కర్లేదు, హనీ లెమన్ వాటర్ ఫాస్టింగ్ చేస్తే చాలు, వెంటనే రెండు మూడు రోజులు నాలుగు రోజులు ఉపశమనం వచ్చేస్తుంది అనమాట.
ఓకే.
ఎందుకంటే మనం తేనె నీళ్లు త్రాగుతూ ఉన్నప్పుడు కొత్తగా ప్రొడక్షన్ ఏం జరగదు. ఎక్కువ నీళ్లు తాగేసి ఎక్కువ యూరిన్ పోస్తాం, ఉన్నదంతా బయటికి వెళ్ళిపోతుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ ఆ జాయింట్ దగ్గర వచ్చిన వాపు, అక్కడ uric acid వల్ల వచ్చిన ఇన్ఫ్లమేషన్ని, ఆ స్వెల్లింగ్ని, ఆ స్టిఫ్నెస్ని, ఆ పెయిన్ని చాలా స్పీడ్గా ఫాస్టింగ్ తగ్గించేస్తుంది. రోజుకి ఐదు లీటర్ల మంచినీళ్ళు తప్పనిసరిగా త్రాగుతూ ఉండాలి ఫాస్టింగ్లో. ఇక మోషన్ అవ్వకపోతే ఎనిమా చేసి ప్రేగులు క్లీన్ చేసుకుంటారు. ఒక గ్లాసు మామూలు నీళ్ళలో కానీ గోరువెచ్చని నీళ్ళలో కానీ నాలుగైదు స్పూన్లు తేనె, చెక్క కానీ కాయ కానీ కొంచెం నిమ్మరసం పిండుకుని త్రాగొచ్చు. ఇట్లా తేనె నిమ్మరసం నీళ్లు నీరసం రాకుండా నాలుగు సార్లు ఐదు సార్లు మధ్య మధ్యలో తాగుతూ మంచినీళ్ళు ఎక్కువ తాగుతారు. కొబ్బరి బొండం ఒకటి రెండు తాగొచ్చు అనమాట.
ఓకే.
ఇలా ఫాస్టింగ్ చేయటం మంచిది. మరీ వాపులాగా ఉండి బాగా పెయిన్గా అట్లా అనిపిస్తుంటే కొంచెం ఐస్ అక్కడ పెట్టుకుంటే కూడా కాస్త ఇమీడియట్ ఉపశమనం వస్తుంది అనమాట.
ఓకే.
ఇలా honey water fasting three days four days five days వరకు ఇంట్లో చేసుకోవచ్చు, ఆ సివియారిటీని బట్టి.
ఆ తర్వాత మొత్తం uric acid బ్లడ్లో టెస్ట్ ద్వారా నార్మల్కి వచ్చే వరకు రెండు రోజులు మూడు రోజులు జ్యూస్ ఫాస్టింగ్ చేస్తే చాలు, వన్ వీక్లో మొత్తం బయటపడతారు. అంత కూడా పట్టదు, సివియర్గా ఉన్న వాళ్ళకి అంత పడుతుంది. ఒక మాదిరిగా ఉన్న వాళ్ళకి అసలు మూడు నాలుగు రోజుల్లోనే పోతుందండి. ఏ మెడిసిన్ లేకుండా జాయింట్స్లో ఎరుపు, వాపు, ఇన్ఫ్లమేషన్ మొత్తం తగ్గిపోయి మళ్ళీ మొత్తం ఫ్రీ అయిపోతుంది, హాయిగా నడిచేస్తారు.
మరి డాక్టర్ గారు, అసలు ఈ సమస్య నాకు ఎప్పటికీ రాకూడదు అని అనుకునే వాళ్ళందరూ కూడా uric acid తక్కువగా ప్రొడ్యూస్ అవ్వాలన్నా లేదంటే ఆ మోతాదులో కరెక్ట్గా ఉంచాలంటే ఎలాంటి ఆహారాలు తీసుకోవాలంటారు?
అయ్యా ఫస్ట్ మనం ప్రతిరోజు నాలుగు లీటర్లు ఐదు లీటర్లు మంచినీళ్ళు త్రాగాలి, యూరిన్ బాగా పొయ్యాలి. రెండవది, uric acid పెరగకుండా రక్షించే ఆహారాల్లో కూరగాయలు, పండ్లు, ఆకుకూరలు ఇట్లాంటివి ఎంత ఎక్కువ తింటే అంత మంచిది.
ఓకే.
అసలు వీటి వల్ల రాదు, అందుకని ఇవి మంచి ఆహారాలు. ఒకవేళ మనం ధాన్యాలు తిన్నా పాలిష్ పట్టకుండా తినాలి. కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉండేటట్టు తినకూడదన్నాం, ప్యూరిన్స్ ఎక్కువ వస్తాయని. అన్నం తింటాం బాగా అలవాటైంది లేని గిన్నెలు గిన్నెలు అన్నాలు పనిచేయకుండా తిన్నాం అనుకోండి, కార్బోహైడ్రేట్స్ ఎక్కువైపోతే అప్పుడు ఇబ్బందులు వస్తుంటాయి. కానీ ఇలాంటివి కూరలు ఆకుకూరలు ఎక్కువ తినాలన్నమాట. బాగా ఫ్రూట్స్ కూడా ఎక్కువ తినాలి. ఇక ప్రోటీన్ మొత్తం మానేయక్కర్లా, ప్రోటీన్ ఫుడ్ తినొచ్చు, కానీ కొద్దిగా ఆల్ఫాల్ఫా స్ప్రౌట్స్ కానీ, కొంచెం పెసలు మొలకలు కట్టుకుని కానీ, బొబ్బర్లు ఇట్లాంటి మొలకలు కట్టుకుని కొద్దిగా తీసుకోవటం మంచిదన్నమాట. ఈ స్ప్రౌట్స్కి అంతేం కాదు.
ఓకే.
పొద్దుతిరుగుడు పప్పు, పుచ్చగింజల పప్పు, బాదం పప్పు ఇలాంటి వాటిలో ప్రోటీన్ మంచిగానే ఉంటుంది, ఇబ్బంది ఉండదు అనమాట. ప్లాంట్ ప్రోటీన్ ఇట్లా తీసుకోవటం మంచిదన్నమాట. ఇక దీనితో పాటు హై షుగర్ ఫుడ్స్ అట్లాంటి పంచదారలే మానేసేసి తేనె, ఖర్జూరం కొద్దిగా తీపి వాడుకుంటే వీటికేమి uric acid పెరగదు.
పెరగదు,
న్యాచురల్ స్వీట్స్ కాబట్టి వీటికి నష్టమేమీ ఉండదు.
జరగదు.
బయట దొరికే కార్న్ సిరప్లు ఇట్లాంటివి, బయట స్వీట్ షాపుల్లో అమ్మే స్వీట్స్ ఇట్లాంటివి మానేయటం మంచిదన్నమాట.
ఓకే
ఇలాంటి ఆహారాలు మార్చుకుంటే uric acid మనకి పెరగకుండానే ఉంటుంది, తగ్గిన వారికి, లేని వారికి రాకుండానే ఉంటుందన్నమాట.
ఓకే విన్నారు కదండి, మరి uric acid మన శరీరంలో పెరగడం వల్ల ఎన్నో రకాల నష్టాలు వస్తాయి కాబట్టి మరి ఆ సంఖ్య పెరగకుండా ఉండాలంటే కనుక ఎలాంటి ఆహారాలు అవాయిడ్ చేయాలి, ఎలాంటి ఆహారాలు ఎక్కువగా తీసుకోవాలో కూడా డాక్టర్ గారు చెప్పారు. కాబట్టి నీటి శాతాన్ని కూడా గుర్తుపెట్టుకోండి, కిడ్నీలు ఆరోగ్యకరంగా ఉంచుకోండి.